హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి వాళ్ళ డాడీ టిఫిన్ తింటుంటే చూడండి, దానికి అన్నం పెట్టాను, వాడికి అన్నం తినకుండా వచ్చి తింటున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా డాడీ చపాతీ దోశ తింటున్నాడు. నాకైతే చాలా ఇష్టం మా డాడీ గారు తింటమంటే. నువ్వేం పెడతావు మమ్మీ? ఒత్త పాలను పెరుగన్నము. డాడీ అయితే చపాతీ దోశ అన్నీ పెడతాడు. నువ్వేంటో రోజు ఆ పాలన్నం పెరుగన్నమే పెడతావు. అయితే తినలే చచ్చిపోతున్నాను మమ్మీ.
ఒరే, నీకు పాలన్నం పెరుగన్నం మేడ పెట్టాను రా. ఈ మధ్య నెయ్యి వేసి పెడుతున్నానుగా.
మా డాడీ దోశ వేసాడు, కాలిపోయింది నోరు. మా నోరు కాలిపోయిందో. అయ్యయ్యో, నా కళ్ళు కూడా కొట్టేసుకుంటున్నాయి. నోరు కాలిపోయింది. నాకు ఆత్రం ఎక్కువ, నేనేమన్నా అరిచేస్తాను, పెట్టు పెట్టు పెట్టని. మా నాన్న ఏం చేస్తాడు, ఇంకా మా డాడీ పెట్టేస్తాడు. అయినా బుద్ధి లేదులే నాకు. అయినా మళ్ళీ అడుగుతా, మళ్ళీ పెట్టమని గొడవ చేస్తా, చూస్తానే ఉంటా. మా డాడీ ఏమన్నా నాకు వేస్తానే ఉంటాడు. మళ్ళీ నాకు గిన్నెలో వేస్తే నచ్చదు, ఇట్లా వేస్తుంటేనే నచ్చింది. డాడీ మధ్య మధ్యలో చపాతీ కూడా వెయ్యి, దోశ పెడతావే. క్యాచ్ మిస్ అవ్వకూడదు, కాలుతున్నా కూడా. తర్వాత కిందేసి మళ్ళీ తినొచ్చు. కాలిపోతుంది, అయ్యయ్యో.
ఒరే, నీకు అన్నం పెట్టాను, తినొచ్చు కదా. డాడీ దగ్గర ఎందుకు అవన్నీ తింటావు? అన్నం దిగదే నీకు.
పో మమ్మీ, నువ్వు ఒకదానివి. డాడీ నాకు చపాతీ పెడుతున్నాడు. నీ తొక్కలో పాలన్నం పెరుగన్నం నువ్వే తిను.
ఒరే, ఈ మధ్య నెయ్యి వేసి కూరన్నం పెడుతున్నాను, తింటున్నావుగా. స్వామి మాల తీసిన తర్వాత చికెన్ వేసి పెట్టాను, తిన్నావుగా. అయినా నేనేం పెట్టలేదు అని చెప్తున్నావు.
ఏం పెట్టావమ్మా? ఏదో కొంచెం పులుసు వేస్తావు, అందులో ఒక ముక్కేస్తావు అంతే. డాడీ అయితేనా ఇన్ని ముక్కలు వేసేస్తాడు, ఎముకలన్నీ నాకే వేసేస్తాడు. నువ్వేమన్నా కొంచెం పులుసు వేసి ఒక చిన్న ముక్కేసి పెడతావు, ఇంకా నాకు అదే చాలు అనుకొని నేను తినేస్తాను. డాడీ చెప్తున్నా కూడా వినవులే నువ్వు. నువ్వు చూడకుండా డాడీ వేసేస్తాడు, నాకు ఎన్ని ముక్కలు వేసేస్తాడు తెలుసా. ఫ్రెండ్స్, మా డాడీ నాకు చికెన్ వేసే సంగతి మా మమ్మీకి తెలీదు, మీరు కూడా చెప్పమాకండే. అప్పుడప్పుడు అరుస్తుంది మా డాడీని, ఎక్కువ పెట్టమాకు అని. అంటే నా హెల్త్ కోసమే లేండి. మా మమ్మీ చికెన్ పెడుతుంది, పొద్దున్నే లేచి వెళ్ళి మళ్ళీ వాంతి చేసుకుంటాను. అందుకని చెప్పి మా మమ్మీకి భయం, ఎక్కువ పెట్టద్దు అని చెప్తుంది.
కోడిగుడ్డు కూడా పెడతారులేండి అప్పుడప్పుడు. ఆమ్లెట్ వేసుకుంటారు కదా, ఒక చిన్న ముక్క అన్నంలో కలిపేసి పెడతారు. నేను అన్నం మొత్తం తినేస్తాను కూరేసి కలిపి పెడితే. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మమ్మీ చాలా రోజులు అవుతుంది పెట్టేసి ఛానల్ని, ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇంకా మా మమ్మీ ఎన్ని వీడియోస్ పెడుతున్నా కూడా రావట్లేదు వ్యూస్. మీరన్నా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ని రోజులు ఏమన్నా అయ్యప్ప స్వామి పూజ కదా అందుకని చెప్పి అయ్యప్ప స్వామియే పెట్టింది. ఇంకా ఇప్పటి నుంచి నా వీడియోస్ అన్నీ పెడుతుంది. మీరు చూసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీలైతే మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి నచ్చితేనే. నా వీడియో చూస్తున్నందుకు అందరికీ thank you అండి. ఇంకా ఎక్కడి నుంచి చూస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి, ఏ ఊరు నుంచి చూస్తున్నారో. ఇంకా ఇది వచ్చేసి నైట్ అన్నమాట. లైట్లన్నీ ఆపేస్తే నేను ఎవరో వచ్చారని చెప్పి చూస్తున్నాను. ఇంకా డాడీ రాలేదు, డాడీ కోసం ఎదురు చూస్తున్నాను, డాడీ వస్తాడేమో అని. వచ్చేసాడు డాడీ, నాకు బిస్కెట్లు తీసుకొచ్చాడు. Bye friends.